నమస్తే, మీరు చూస్తున్నారు Arun Arun agriculture YouTube channel. నేను నేను మీ Arun అండి. అయితే ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చేసిందంటే మేజర్గా చాలా మంది రైతుల పండుకు పత్తిలో జీడ సమస్య, పేనుబంక సమస్య అయితే విపరీతంగా ఉందని చెప్పి చాలా మంది రైతులు మనకు కామెంట్ చేయడం అయితే జరుగుతూ ఉందన్నమాట. చాలా మంది రైతులు మనకు వాట్సాప్ ద్వారా కూడా ఇవే ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పెడతా ఉన్నారు. మీకు డిస్ప్లే కూడా డిస్ప్లే పైన కూడా పెట్టే ప్రయత్నం చేస్తాను, కావాలంటే చూడండి అనమాట. అయితే ఈ వేడి వాతావరణం ఎక్కువ ఉండడం వల్ల, వర్షాలు లేకపోవడం వల్ల చాలా రోజుల నుంచి మనకి ఎక్కువ శాతం ఈ జీడ సమస్య, పేనుబంక సమస్య అనేది విపరీతంగా డ్యామేజ్ చేయడం అయితే జరుగుతుంది మనకు పత్తి పంటలు చూసుకుంటే కనుక. ఎందుకోసం అంటే ఈ వేడి వాతావరణంలో ఎక్కువ శాతం పేనుబంక సమస్య చాలా విపరీతంగా ఉంటుందన్నమాట. ఈ పేనుబంక ఆశించడం వల్ల ఆకులు అనేది వెనక ముడిచిపోయి చాలా వరకు ఎదుగుదలను లోపించడానికి లోపించడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట మనకు పత్తి పంట చూసుకుంటే కనుక. కాబట్టి దీన్ని అశ్ర- అశ్రద్ధ చేస్తే మాత్రం చాలా వరకు డ్యామేజ్ అయ్యే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా దీనికి స్ప్రే చేసుకోవాల్సిన బెస్ట్ కాంబినేషన్స్ అయితే మీకు నేను ఈ వీడియోలో తెలియజేయడం అయితే జరుగుతుంది అనమాట. కాబట్టి వీడియో చివరి దాకా చూసే ప్రయత్నం చేయండి. మన ఛానల్ కొత్తగా వస్తున్న రైతులు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అనమాట. అయితే ఈ పేనుబంక సమస్యకు చూసుకుంటే కనుక ఖచ్చితంగా మీరు నేను చెప్పినట్టు స్ప్రే చేసుకుంటే కనుక మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. ఎక్కువ శాతం మనం పత్తిలో చూసుకుంటే కనుక ఫస్ట్ స్ప్రేగా జేటీ స్టార్ చెప్తాను, సెకండ్ స్ప్రేగా లైక్ అనేది స్ప్రే చేసుకోండి అని చెప్పి చెప్తా ఉన్నాను, థర్డ్ స్ప్రేగా జేటీ కట్ అనేది స్ప్రే చేసుకోండి అని చెప్పేసి చాలా ఆ, చెప్తా ఉన్నాం మన వీడియోస్లో చూసుకుంటే కనుక. అదేవిధంగా స్ప్రే చేసుకున్న రైతుల యొక్క రిజల్ట్స్ కూడా చాలా బాగున్నాయి. అయితే ఈ జీడ సమస్య, పేనుబంక సమస్య ఎక్కువ ఉంటే కనుక ఖచ్చితంగా వీటిలో కాంబినేషన్లో ఖచ్చితంగా మీరు ఒక మందుని యాడ్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది అనమాట. లైకా స్ప్రే చేసినా సరే, జేటీ స్టార్ స్ప్రే చేసినా సరే, మీరు అదేవిధంగా జేటీ కార్డ్ స్ప్రే చేసినా సరే ఖచ్చితంగా వీటిలో కాంబినేషన్లో మీరు అసిటామిప్రైడ్ ఒక ట్వంటీ పర్సెంట్ ఎస్పీ ఫార్ములేషన్లో ఉంటుంది మనకు. అది చూసుకుంటే కనుక ఎకరానికి నూట యాభై గ్రాములు దీంట్లో దీంతో పాటు యాడ్ చేసుకుని స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. అది మీరు జేటీ స్టార్ స్ప్రే చేసినా సరే, లైకా స్ప్రే చేసినా సరే, అదేవిధంగా మనం జేటీ కార్డ్ స్ప్రే చేసినా సరే వాటిలో కాంబినేషన్లో అస్టామిప్రైడ్ అనేది ఒక ట్వంటీ పర్సెంట్ ఎస్పీ ఫార్ములేషన్ ఉండేది. ఎకరానికి ఒక నూట యాభై గ్రాముల మాదిరిగా దాంట్లో కాంబినేషన్లో కలిపి స్ప్రే స్ప్రే చేసుకుంటే కనుక ఆల్మోస్ట్ ఫల్ జీడ అనేది పూర్తిగా సంహరించడానికి అవకాశం అయితే ఉంటుంది అనమాట. మనకు లైకాతోనే కానీ జేటీ స్టార్తో కానీ ఆల్మోస్ట్ ఫాల్ చాలా వరకు జీడ అనేది కంట్రోల్ అవుతుంది. కాకపోతే విపరీతమైన సమస్య, చాలా హెవీ డిసీజ్ ఉంది కాబట్టి దీన్ని కలిపి ఎస్టాంప్రేట్ దీంట్లో కాంబినేషన్లో కలిపి స్ప్రే చేసుకోవడం అని చెప్పి చెప్పడం అయితే జరుగుతుంది అనమాట. వీలైతే వీటితో పాటు స్ప్రెడర్స్ కూడా యాడ్ చేసుకునే ప్రయత్నం చేయండి. స్ప్రెడర్స్ వాడడం వల్ల కూడా మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా మీరు జేటీ స్టార్ అయినా సరే, లైక్ అనేది స్ప్రే చేసేటప్పుడు ఖచ్చితంగా మన పేనుబంక సమస్య కనుక విపరీతంగా ఎక్కువ ఉంటే మాత్రమే దీంట్లో కాంబినేషన్లో అస్టామిప్రైడ్ చూసుకుంటే కనుక ఎకరానికి నూట యాభై గ్రాములు వీటితో పాటు కలిపి స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. మీరు జేటీ స్టార్ స్ప్రే చేసినా సరే, లైకా స్ప్రే చేసినా సరే, జేటీ కార్డ్ స్ప్రే చేసినా సరే మీ పత్తి పంటలో కనుక విపరీతమైన జీడ సమస్య, పేనుబంక సమస్య ఉంటే కనుక ఖచ్చితంగా ఒక నూట యాభై గ్రాములు ఎకరానికి ఈ అస్టామిప్రైడ్ కనుక కాంబినేషన్లో కలిపి స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం ఉంటుంది. లేకపోతే కనుక తప్పుజ్ అని చెప్పి కూడా దొరుకుతుంది మనకు. తప్పుజులో మనకు అష్పేట్ ఉంటుంది, దాంతోపాటు మనకు బుర్ఫ్రోఫైజన్ అనే టెక్నికల్ ఉంటుంది. కాబట్టి ఎకరానికి రెండు వందల యాభై గ్రాములు వాడుకోవాల్సి అయితే ఉంటుంది. దాన్ని అయినా సరే వీటితో పాటు కాంబినేషన్లో కలిపి స్ప్రే చేసుకుంటే ఈ పేనుబంకని పూర్తిగా సంహరించి మంచి గ్రోత్, మంచి ఎదుగుదల తీసుకురావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ కాంబినేషన్లో స్ప్రే చేసుకొని మంచి ఫలితాలు తీసుకోగలరని అయితే ఆశిస్తున్నాను. Thanks for watching. Thank you very much.